అందరికీ నమస్కారం. ఈరోజు సత్తుపల్లిలో మెగా జాబ్ మేళా సింగరేణి మరియు టాస్క్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ సుమారుగా పదకొండు వేల నాలుగు వందల చిల్లర నిరుద్యోగులు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఇవాళ సుమారుగా మూడు వేల నుంచి నాలుగు వేల మంది వరకు ఖచ్చితంగా జాబ్స్ అయితే వస్తున్నాయి. ఈ ఈరోజు మాది సింగరేణి ప్రభావిత ప్రాంతము. ఇక్కడ నిరుద్యోగం ఎక్కువగా ఉంది. అది అబ్జర్వ్ చేసి మేము మన సీఎం రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడము, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి గారు, తుమ్మల గారు, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో, సూచనలు, సలహాలతోటి ఈరోజు ఈ మెగా జాబ్ మేళా సత్తుపల్లిలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఒక్క ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగం వస్తే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వాళ్ళకి ఒక లైవ్లీహుడ్ ఇచ్చినట్టు ఉంటుంది. కనుక ఈరోజు నాలుగు వేల ఉద్యోగాలంటే సుమారుగా నాలుగు వేల కుటుంబాలకి మనం ఇవాళ ఉపాధి కల్పించడం అనేది జరుగుతూ ఉంది. కనుక ఈ నిరుద్యోగులందరికీ కూడా ఇది చాలా మంచి మంచి రోజు. ఈరోజు మంచి ఈ అవకాశాన్ని ఉద్యోగం వచ్చిన వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఉద్యోగం చిన్నదా పెద్దదా అని కాదు, ముందు మనం అంటూ ఇక్కడ ఏమి వితౌట్ ఎక్స్పీరియన్స్, అదే మనం హైదరాబాద్ అట్లా ఇంటర్వ్యూలకు వెళ్తే, కంపెనీలకు వెళ్తే వాళ్ళు మనకి ఇంత ఎక్స్పీరియన్స్ ఉందా, ఎక్కడ చదివారు, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ వేయడం జరుగుతుంది. అలాంటిది మనకు అట్లాంటివి ఏ ప్రయాసాలు కానీ ఎటువంటి క్వశ్చన్స్ లేకుండా మన అర్హతలకు తగినట్టు మన ఊరికి వచ్చి ఉద్యోగాలు వస్తున్నాయి కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఉద్యోగం వచ్చిన ఉద్యోగం చిన్నదా పెద్దదా, జీతం ఎంత అని కాకుండా ఇది మనకు ఒక ఎక్స్పీరియన్స్గా, తర్వాత మన ఫ్యూచర్ కోసము ఇది మొదటి మెట్టుగా భావించి అందరూ ఉద్యోగాలు వచ్చిన వాళ్ళందరూ కూడా ఉద్యోగం చేసుకొని వాళ్ళ భవిష్యత్తుకు మంచి బాటలు వేసుకోవాలని మనస్ఫూర్తిగా అందరినీ నేను విష్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా సింగరేణి వారికి కూడా ధన్యవాదాలు.
మేడం, ఒక దశాబ్ద కాలంగా ఎటువంటి కనీసం ప్రైవేట్ ఉద్యోగాలు లేక యువత అనేక విధాలుగా ఆత్మహత్యలకు పాల్పడ్డారు. ఇప్పుడు ఈ నియోజకవర్గంలో మీరు వచ్చిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా సంతోషకరంగా ఉందని యువత అంటున్నారు.
అవును అవును అవును.
వీళ్ళకి మళ్ళీ మీరు ఇంకా ఎటువంటి అవకాశాలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు?
ఇప్పుడు ఇవాళ వచ్చే ఒక నాలుగు వేల ఉద్యోగాలు అనుకోండి. ఇప్పుడు మనం ఆన్లైన్గా వాళ్ళ అప్లికేషన్ పెట్టుకుంటున్నారు. సో వాళ్ళ అన్ని రిజిస్టర్ అయి ఉన్నాయి. సో ఆ కంపెనీల్లో ఫ్యూచర్లో మళ్ళీ వాళ్ళ ఖాళీలు ఏర్పడితే మళ్ళీ మేము మా ఆలోచన ఏంటంటే ఎవరీ త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్కి ఒకసారి కానీ ఇలానే జాబ్ మేళా నిర్వహించి మిగతా వాళ్ళకు కూడా ఉద్యోగ అవకాశాలు క్రమేణా కల్పించడం. అలాగే మేము వచ్చిన వెంటనే ఇక్కడ లోకల్ వాళ్ళకి, లోకల్ యువతకి సుమారుగా ఎనిమిది వందల మంది దాకా ఇక్కడ సింగరేణిలో మనం ఉద్యోగాలు ఇప్పించడం జరిగింది. అట్లనే విద్యార్థులకి ఎలా చదువుకోవాలి, ఎలా మంచి ర్యాంక్స్ సంపాదించుకోవాలి, ఎటర్ బెటర్ పొజిషన్కి రావాలనేది మోటివేషనల్ క్లాసెస్ కూడా నిర్వహించడం జరిగింది. ఇట్లా విద్య, వైద్యము, ఉద్యోగము ఈ దీని మీద యువత మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది.